హాయ్ ఫ్రెండ్స్, ఇటీవలి కాలంలో చిన్న పెద్ద అందరికీ అందంపై అందరికీ స్పృహ పెరిగింది. ఫేస్ ప్యాక్లు, మాయిశ్చరైజింగ్ క్రీములు, జ్యూస్లు ఇలా అన్ని రకాలుగా శరీరాన్ని ఆరోగ్యంగా అందంగా ఉంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. నగరాలు, పట్టణాలే కాకుండా మారుమూల పల్లెల్లోనూ బ్యూటీ పార్లర్లు వెలుస్తున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వీటికి అదనంగా వర్కౌట్లు, యోగా, జిమ్లు వంటి కల్చర్ పెరుగుతుంది. శరీరంలో ఏదైనా అవయవం తేడాగా ఉన్నా, లోపాలున్నా వెంటనే కాస్మెటిక్ సర్జరీల బాట పడుతున్నారు. సామాన్యుల పరిస్థితి ఇలా ఉంటే గ్లామర్ ప్రపంచానికి రారాజులుగా బతికే సినీ తారల పరిస్థితి ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోను చివరి వరకు చూడండి. అందం, ఫిట్నెస్ ఉన్నంత కాలమే వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా ఉంటుంది. ఇందుకోసం కఠినమైన డైట్లు, జీరో సైజులు, రకరకాల సౌందర్య సాధనాలు వాడుతుంటారు. కొవ్వు కరిగించుకునేందుకు ఆపరేషన్ల వరకు వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన నటీనటులు కూడా ఉన్నారు. అయినప్పటికీ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రావడం లేదు. తారల కాస్మెటిక్ సర్జరీల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తాజాగా ఓ సినీ కాస్మెటిక్ సర్జరీ చేయించుకున్నట్టుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. ఆ నటి ఎవరు, ఎందుకు, ఏ పార్ట్లో సర్జరీ చేయించుకుందో చూస్తే గతంలో బాలీవుడ్కే పరిమితమై కాస్మెటిక్ ప్లాస్టిక్ సర్జరీ ట్రెండ్ ప్రస్తుతం దేశంలోని అన్ని చిత్ర పరిశ్రమలకు విస్త విస్తరించింది. ముక్కు, కళ్ళు, పెదవులు, బుగ్గలు, నుదురు, ఛాతీ ఇలా ఏ భాగం కావాలంటే ఆ పార్ట్కు చకచకా సర్జరీలు చేసేస్తున్నారు. దివంగత దిగ్గజ నటి అతిలోక సుందరి శ్రీదేవి తన శరీరానికి ఇరవై తొమ్మిది సర్జరీలు చేయించుకున్నారని బాలీవుడ్లో ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటారు. సినీ తారలు ఈ ఆపరేషన్స్ చేయించుకున్నప్పుడు సక్సెస్లే కాదు, ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. శ్రీదేవి మాత్రమే కాదు, దక్షిణాది అగ్రనటి సమంత తన ముక్కు పెదాలకు సర్జరీ చేయించుకున్నారు. మరో స్టార్ హీరోయిన్ కాజల్ అగర్వాల్ తన అందాన్ని మరింత మెరుగ్గా ఉంచుకునేందుకు, ముఖంలోని లోపాలను సరిచేసుకునేందుకు తన ముక్కుకు అమెరికాలో సర్జరీ చేయించుకున్నారు. లేడీ సూపర్ స్టార్ నయనతార తన శరీరంలోని కొవ్వును కరిగించుకునేందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని స్లిమ్గా మారారు. స్టార్ హీరోయిన్లు ఇలా దూసుకెళ్తుంటే మనం ఎంత అనుకున్నారేమో కానీ కుర్ర హీరోయిన్లు స్టార్ స్టేటస్ కోసం ప్రయత్నిస్తున్న వారు ఎందరో. తాజాగా సీనియర్ హీరోయిన్ శ్రద్ధాదాస్ కూడా సర్జరీ చేయించుకున్నట్టుగా గాసిప్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీలో అడుగుపెట్టి దాదాపు పద్దెనిమిది ఏళ్లు కావస్తున్న శ్రద్ధాదాస్ కెరీర్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. ఆమె కంటే వెనుక వచ్చిన హీరోయిన్లు స్టార్లుగా దూసుకెళ్తుంటే శ్రద్ధ మాత్రం ఇంకా స్టార్డమ్ కోసం శ్రమిస్తోంది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, బెంగాలీ, మలయాళం, ఇంగ్లీష్ భాషలో పలు చిత్రాలు నటించింది. ప్రస్తుతం తెలుగులో అర్థం అనే చిత్రంలో శ్రద్ధ నటిస్తున్నారు. అందం, అభినయం పరంగా తిరుగులేనప్పటికీ ఈమెకు అదృష్టం మాత్రం కలిసి రావడం లేదు. సోషల్ మీడియాలో హాట్ హాట్ ఫోటోషూట్లతో కుర్రాలను రెచ్చగొట్టే శ్రద్ధాదాస్ తాజాగా షేర్ చేసిన ఫోటోలు సంచలనం సృష్టిస్తున్నాయి. చుక్కల చీరలో నాభి, నడుము, ఎద అందాలు కనిపించేలా గ్లామర్ షో చేసిన శ్రద్ధాదాస్ ముఖంలో తేడా కనిపిస్తోందని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. ఈ మేరకు గత ఫోటోలు, ప్రస్తుత ఫోటోలను జాగ్రత్తగా పరిశీలించి తేడాలను రౌండప్ చేశారు.
పెదవుల్లో, ముఖం, గడ్డం దగ్గర మార్పులు వచ్చినట్టుగా చెబుతున్నారు. చాలామంది శ్రద్ధాదాస్ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఉండొచ్చని అభిప్రాయపడుతుండగా, మరికొందరు మాత్రం ఆమె నలభైకి దగ్గర పడింది కాబట్టి వయసుపరమైన మార్పులుగా భావి భావిస్తున్నారు. మరి శ్రద్ధాదాస్ నిజంగానే సర్జరీ చేయించుకున్నారా లేక ఇది గాలి వార్తో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.